ఫౌండర్స్ అందరికీ గుడ్ ఈవినింగ్. ముఖ్యంగా గుడ్ న్యూస్ ఏదంటే తంజా కరార్జున మేడం నుంచి Marty is back home, Marty sir ఇంటికి వచ్చేస్తున్నాడు. ఇది గుడ్ న్యూస్ అన్నమాట. తర్వాత ఏఐ టెక్నాలజీతో 15 రోజుల్లోనే పాస్పోర్ట్, పోలీస్ వెరిఫికేషన్ను సులభతరం చేసే పత్రాలను స్కాన్ చేయడంలో ఏఐ టెక్నాలజీని ఉపయోగించాలని విదేశాంగ మంత్రిత్వ శాఖలోని పాస్పోర్ట్ విభాగం యోచిస్తూ ఉంది. దీంతో పాస్పోర్ట్ త్వరగా తయారవడమే కాకుండా దాని తయారీ ప్రక్రియ కూడా సురక్షితంగా, వేగంగా మారుతుంది. దీనివల్ల మామూలుగా 30 రోజుల్లో జారీ అయ్యే పాస్పోర్ట్ కేవలం 15 రోజుల్లో అందుబాటులోకి రానుందని మనకు అర్థమవుతూ ఉంది. అంటే ఇప్పుడు ప్రతి విధానంలో కూడా ఏఐ టెక్నాలజీ ఉపయోగిస్తారని మనం అర్థం చేసుకోవాలి. సో ఏ ప్రోడక్ట్లు ఏంది, మన కంపెనీ అంటే ఏంది, ఇప్పటికీ చాలామందికి తెలియదు. ఏదేదో కేసులు అది ఇది అంటున్నారు తప్ప ముఖ్యంగా మరి onpassive అంటే ఏందో ఈ వీడియోలో తెలుసుకోండి. onpassive అనేది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా ఆధారితమైన సేవా ఉత్పత్తుల వలె పూర్తిగా స్వయం ప్రతిపత్త సాఫ్ట్వేర్ను అభివృద్ధి చేస్తుందని తెలిపే సాంకేతిక సంస్థ. 2018లో ashmufare చేత స్థాపించబడిన ఈ సంస్థ యునైటెడ్ స్టేట్స్ మరియు ఇండియాతో సహా అనేక దేశాలలో కార్యాలయాలతో యుఏఈలోని దుబాయ్లో ఉంది. మరి onpassive తనను తాను టోటల్ ఇంటర్నెట్ సొల్యూషన్ కంపెనీగా అభివర్ణిస్తుంది. ఇది వ్యాపారాలకు ఆల్ డ్రైవన్ టూల్స్ మరియు అప్లికేషన్ల యొక్క సమగ్ర పర్యావరణ వ్యవస్థను అందించడం లక్ష్యంగా పెట్టుకుంది. మరి వారి ఉత్పత్తులు వివిధ వ్యాపార ప్రక్రియలను ఆటోమేట్ చేయడానికి, సామర్థ్యాన్ని మెరుగుపరచడానికి మరియు కస్టమర్ అనుభవాలను మెరుగుపరచడానికి రూపొందించబడ్డాయి. onpassive ప్రకటించిన లేదా ప్రారంభించిన కొన్ని ఉత్పత్తులు, సేవలు తెలుసుకోవాలి. ఓ కనెక్ట్, ఇది వెబ్ కాన్ఫరెన్సింగ్ ప్లాట్ఫామ్. ఇందులో లేటెస్ట్ పరంగా చాలా ఫీచర్స్ అనేది జోడించబడ్డాయి. ఇది ఎడ్యుకేషన్కి కానీ, అదేవిధంగా కంపెనీలకు కానీ, వర్క్ ఫ్రమ్ హోమ్ చేసేవారికి కానీ చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇది కంపెనీ యొక్క కీ ప్రోడక్ట్. ఎందుకంటే రిజిస్ట్రేషన్ తర్వాత ఐడి యాక్టివేషన్ చేయడానికి ఓ కనెక్ట్ కోసం ప్యాకేజ్ వేసుకోవాల్సి ఉంటుంది. ఓ ట్రాకర్, ఆల్ ఆధారిత అంతర్దృష్టులతో వెబ్ అనలిటిక్స్ పరిష్కారం. ఓ ట్రాకర్ అనేది సెక్యూరిటీ పరంగా చాలా ఉత్తమంగా ఉండబోతుంది. అదేవిధంగా అనలైజ్ చేయడంలో, డేటా అనలైజ్ చేయడంలో చాలా చక్కగా ఉపయోగపడుతుంది. ఇది పోలీస్ డిపార్ట్మెంట్కి కానీ, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్కి కానీ, ఇంకా అనేక టెంపుల్స్ సెక్యూరిటీలో కానీ, గవర్నమెంట్లకు కూడా సహకారం చేయడంలో ఓ ట్రాకర్ అనేది రానున్న కాలంలో ప్రముఖ పాత్ర వహించబోతుంది.
Next O verify, all forward KYC, know your customer verification solution. ఒకసారి కంపెనీలో రిజిస్టర్ అయిన వారు ప్రతి ఒక్కరూ మరి ఓ వెరిఫైని చేసుకోవాల్సి ఉంటుంది. దీనివల్ల నిజమైన వ్యక్తులు మాత్రమే కంపెనీలో ఉండేదానికి అవకాశం ఉంది. చాలా అకౌంట్లతో మరి మోసపూరితమైన చర్యలు చేయడానికి ఈ కంపెనీలో అవకాశం లేదు. తర్వాత ఓమెయిల్, ఆల్ మెరుగైన ఈమెయిల్ ప్లాట్ఫామ్. మరి ఇందులో ఎక్కువ స్టోరేజ్ కెపాసిటీ, అదేవిధంగా వీడియోలను పంపే కెపాసిటీ, తర్వాత ఈ స్పామ్ మెయిల్స్ను అరికట్టడంలో, సెక్యూరిటీ పరంగా ఉంచడంలో చాలా ఉపయోగపడుతుంది. ఓనెట్, సోషల్ నెట్వర్కింగ్ ప్లాట్ఫామ్. మరి నేటి కాలంలో చూస్తూ ఉన్నాం, ఫేస్బుక్లో ఎన్నో అకౌంట్లు చేసుకోవచ్చు, దొంగ అకౌంట్లు క్రియేట్ చేయొచ్చు, మన ఫోటో వేరేది పెట్టుకొని వేరే విధంగా చాట్ చేయొచ్చు. ఈ విధంగా మోసపూరిత చర్యలు ఎక్కువ ఈ కాలం చేయడంలో ఫేస్బుక్ కొద్దిగా ఎక్కువ ఆస్కారం ఉందన్నమాట. అలాంటి ఇబ్బంది లేకుండా ఓనెట్ అనే సోషల్ నెట్వర్క్ ప్లాట్ఫామ్ ఆన్ ప్యాసివ్లో మరి ఒకే ఒక్క అకౌంట్ ఉండేలాగా సెక్యూరిటీ పరంగా పూర్తిగా చాలా చక్కగా ఉండబోతుంది. నెక్స్ట్ ఓట్రిమ్, ఒక యూఆర్ఎల్ షార్ట్నర్. మరి పెద్దగా ఉన్న ఒక యూఆర్ఎల్ను ట్రిమ్ చేసి చిన్నగా అందించి షేర్ చేసుకోవడంలో చాలా ఉపయోగంగా ఉండబోతుంది. ముఖ్యంగా మనం మాట్లాడుకోవాల్సింది కంపెనీ oes గురించి. oes అంటే onpassive ecosystem. SaaS subscription మోడల్లో అందించే డిజిటల్ సొల్యూషన్ల మరి కలయికనే oes అని చెప్పవచ్చు. onpassive సబ్స్క్రిప్షన్ ఆధారిత మోడల్పై పనిచేస్తుంది. వ్యాపారాలకు దాని ఆల్ ఫార్వర్డ్ టూల్స్ను అందిస్తుంది. అధికారిక ప్రారంభానికి ముందు చేరడానికి కొంచెం రుసుము చెల్లించిన తర్వాత మరి యూజర్స్ కోసం కంపెనీ ఓ ఫౌండర్ ప్రోగ్రామ్ను కలిగి ఉంది. ప్లాట్ఫామ్ పెరిగే కొద్దీ సంభావ్య ప్రయోజనాల వాగ్దానంతో మరి చాలా ప్రయోజనాలు అయితే ఉండబోతున్నాయి. ఆగస్టు 2023లో US Security and Exchange Commission SEC ఆన్పాసివ్కి వ్యతిరేకంగా ఫిర్యాదు చేసింది. మరి చట్టవిరుద్ధమైన పిరమిడ్ పథకాన్ని నిర్వహిస్తూ ఉందని, పెట్టుబడిదారులకు నమోదు కాని సెక్యూరిటీలను మోసపూరితంగా అందజేస్తుందని ఆ SEC ఆరోపించింది. మరి ఈ చట్టపరమైన చర్య సంస్థ దాని వ్యాపార విధానాలకు సంబంధించిన అభివృద్ధిని అడ్డుకోవడంలో మరి నిలవలేకపోయింది. ఫైనల్గా ఆ కేసుకు సంబంధించిన పూర్తి వివరాన్ని మ్యాక్సిమం మే 6, 7లోగా కొట్టేసే అవకాశం ఉందన్నమాట. కాబట్టి ఈ విధంగా మరి ఇంటర్నెట్లో ప్రతి ప్రతి ప్రాబ్లంకు సమస్య సాధనంగా, అంటే సమస్య పరిష్కారంగా రాబోతుంది. కాబట్టి మరి ఇంటర్నెట్ యూజర్స్ అందరూ కూడా కంపెనీలో ప్రోడక్ట్లు వాడుకునే విధానం ఉండబోతుంది అన్నమాట. అంటే ప్రపంచంలో మానవాళిని ఉన్నతీకరించే భావనలో అధిక అంచనాలతో అనుబంధ సంస్థలు కంపెనీ మీద ఆధారపడి ఉన్నాయి. గత 7 సంవత్సరాలుగా CEO గారు అతని టెక్ టీం రూపొందించిన ఆలోచనలో ఇప్పటికీ చాలా విషయాలు పరిష్కరించబడుతున్నాయి. సవాళ్ళను ఎప్పటికప్పుడు పరిష్కరిస్తూ ఉన్నారు. గత 3 వెబినార్లు పరిశీలిస్తూ మరియు వింటూ CEO గారి ప్రస్తుత పరిస్థితి యొక్క అన్ని వాస్తవాలు స్పష్టం చేశారు. మరి CEO మరియు అతని టెక్ టీం తదుపరి చర్య వినడానికి మేమందరం తదుపరి వెబినార్స్ కోసం వేచి ఉన్నాం. ముఖ్యంగా వచ్చే బుధవారం ఉండవచ్చు, లేదా ఇంకా ముందు ముందు కూడా ఉండొచ్చు అన్నమాట. మరి ఎన్ని సవాళ్ళు ఉన్నా అనుబంధ సంస్థలు వ్యక్తిగత విషయాలు కానీ బాధ్యతలకు సంబంధించిన అడ్డంకులు ఎప్పటికప్పుడు ఎదుర్కొంటూ ఉంది కంపెనీ. ముఖ్యంగా ఉద్యోగ వ్యాపారం బాధ్యతలు నిర్వహించడం లేదు. మీరు మొత్తం అప్పులు మొదలైనవి ఎన్ని ఇతర సమస్యల సవాళ్ళు ఉన్నా కూడా అన్ని అనుబంధ సంస్థల సమస్యలు సవాళ్లకు జస్ట్ ఉదాహరణ మాత్రమే. అదేవిధంగా అందరూ ఆతృతగా ఎదురు చూస్తున్నారు. CEO గారు తదుపరి చర్యల కోసం అతనిపై నమ్మకం ఉంచుకుంటున్నారు. మరి కుటుంబం సహా అందరినీ ప్రస్తుత పరిస్థితి నుండి గౌరవనీయమైన స్థితికి ఎత్తగల మానవత్వ స్పర్శ కలిగిన ఏకైక వ్యాపారం ఆన్పాసివే అని అందరూ అర్థం చేసుకున్నారు. ఇది జరుగుతుంది మరియు అన్ని క్రెడిట్లు CEOకు చెందుతాయి. అతను అధిగమించడానికి ప్రపంచవ్యాప్తంగా మానవాళి గొప్ప పనులు చేయడానికి చాలా సవాళ్లను గ్రహించాడు, చూశాడు. తదుపరి కార్యాచరణ సమాచార నవీకరణల గురించి వినడానికి నెక్స్ట్ వెబినార్ కోసం అందరూ ఆతృతగా వేచి ఉన్నాం. మరి అందరికీ శుభాకాంక్షలు. ఆ క్షణాలు దగ్గరలో రావాలని కోరుకుంటూ అందరికీ ఆల్ the best అండి. We are in it to win it. Jai onpassive, Jai ashmufare sir.